ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు రాజు అండి. నేను పాత ఉమ్మడి కరీంనగర్ జిల్లా అంటే ఆర్టీసీలో కరీంనగర్ రీజన్కు రీజనల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. సో ఇప్పుడు రాబో మేడారం రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరు నుంచి ప్రారంభమవుతుంది. Medaram Jatara మీకు అందరికీ పరిచయమే. దాదాపుగా ఒక వారం రోజుల పాటు మేడారంలో, అంటే వరంగల్ నుంచి దాదాపు నూట పది కిలోమీటర్ల దూరంలో మేడారం జరుగుతుంది. వాటి కోసం కరీంనగర్ జిల్లా నుండి, కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిధిలో నుంచి ఆరు పాయింట్ల నుంచి మేము ఆపరేషన్స్ చేస్తున్నాము. ఒకటి కరీంనగర్ హెడ్ క్వార్టర్స్, రెండవది వచ్చేసి పెద్దపల్లి, మూడు మంథని, నాలుగు గోదావరిఖని, ఐదు హుజురాబాదు, ఆరు హుస్నాబాదు. పోయిన సంవత్సరం అంటే పోయిన Medaram Jatara అంటే రెండు వేల ఇరవై నాలుగులో దాదాపుగా ఆరు వందల యాభై బస్సులతో ఆపరేట్ చేయడం జరిగింది. ఈసారి ఏడు వందల బస్సులతో ఆపరేట్ చేస్తున్నాము. దాంట్లో అతిపెద్ద పాయింట్ వచ్చేసి పెద్దపల్లి నూట డెబ్బై ఐదు బస్సులు, రెండవది వచ్చేసి మంథని నూట డెబ్బై బస్సులు, ఆ తర్వాత గోదావరిఖని నూట పదిహేను బస్సులు, నూట నలభై బస్సులు కరీంనగర్, అక్కడ యాభై యాభై హుజురాబాద్ హుస్నాబాద్ నుంచి ఆపరేట్ చేస్తున్నాము. అండ్ ఈరోజు వేములవాడకు రావడం జరిగిందంటే ఈ ఏడు వందల బస్సుల్లో కరీంనగర్ జిల్లా నుంచి దాదాపు మూడు వందల యాభై బస్సులు అండ్ వివిధ జిల్లాల నుంచి వేరే జిల్లాల నుంచి మూడు వందల యాభై బస్సులు తీసుకురావడం జరిగింది. సో వేములవాడ డిపో నుండి కూడా దాదాపుగా ఇరవై ఐదు బస్సులు ఇక్కడ నుంచి పూల్ చేసేసి మంథని నుంచి ఆపరేట్ చేయడం జరుగుతుంది. సో పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే పోయిన సంవత్సరం దాదాపుగా రెండు లక్షల యాభై వేల మంది ప్యాసింజర్స్ని ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది. ఈసారి దాదాపు మూడు లక్షల దాకా మేము ఈ ఆరు పాయింట్ల నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్పేసి ఆశిస్తున్నాము. సో ఈ ఆరు పాయింట్ల నుంచి కూడా కరీంనగర్ రీజన్ నుంచి కూడా ప్రతి పాయింట్లో ఇద్దరిద్దరు డిపో మేనేజర్లు ఉంటారు. అండ్ మేడారంలో వచ్చేసి అది కంప్లీట్గా మా హెడ్ ఆఫీస్ కంట్రోల్లో ఉండేసి ఇరవై నాలుగు twenty four by seven security arrangements, traffic passenger guides plus traffic controllers, అధికారులు, వివిధ అధికారులు అందరూ డిపో మేనేజర్ స్థాయి నుంచి కూడా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ స్థాయి వరకు కూడా అధికారులు అంతా మేడారంలో ఉంటారు. సో ప్యాసింజర్ల కోసం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ ప్యాసింజర్ల కోసం ఏర్పాటు చేసిన బస్సులు, డ్రైవర్లు అండ్ మెకానిక్లు, కండక్టర్లు, డ్రైవర్లు వీళ్ళందరి కోసం కూడా ఆర్టీసీ ఏర్పాట్లు చేయడం జరిగింది. మా క్యాంపుల్లో ఇక్కడ ప్రతి బస్సుకు ఒక డబుల్ డ్రైవర్ను ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ ప్రతి క్యాంపు నుంచి ఒక డ్రైవర్ బస్సును తీసుకొని బయలుదేరుతాడు, మేడారంలో ప్యాసింజర్ దింపుతాడు, మళ్ళీ వచ్చిన తర్వాత రెండో డ్రైవర్ పోతాడు. అంటే ప్రాపర్ రెస్ట్ ఉంటుంది డ్రైవర్కు, చాలా సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుంటాము. తీసుకున్న తర్వాత ప్రతి వెహికల్ను కూడా ట్రాక్ చేయడం జరుగుతుంది. మేడారంలో కూడా, మేడారం పోయిన తర్వాత కూడా అక్కడ కూడా ట్రాకింగ్ ఉంటుంది. తాడ్వాయి నుంచి కూడా కంప్లీట్గా ట్రాకింగ్ ఉంటుంది. కాబట్టి చాలా సురక్షితమైన ప్రయాణం ఉంటుంది ఆర్టీసీ బస్సుల్లో. సో ఓవరాల్గా కార్పొరేషన్ చూసుకుంటే చాలా లక్షల మందిని ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. కరీంనగర్ రీజియన్ నుంచి మరి మరి ఇంతకుముందు చెప్పినట్టు దాదాపు ఈ సంవత్సరం మూడు లక్షల వరకు ప్యాసింజర్లు ట్రాన్స్పోర్ట్ చేసే అవకాశం ఉంది. సో ఈ కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి కూడా మేడారం ఎవరైతే పోదలుచుకున్నారో భక్తులు, వారు తప్పకుండా ఆర్టీసీ బస్సుల్ని ప్రయాణం చేయండి. వీటి వల్ల ఉపయోగం ఏంటంటే ఆర్టీసీ బస్సులో పోవడం వల్ల మేడారంలో మేడారం పోవడం కోసం ఆర్టీసీకి ఒక ఎక్స్క్లూజివ్ రూట్ ఉంటుంది పస్రా నుండి, పస్రా, తాడ్వాయి అండ్ మేడారము. అదే ప్రైవేట్ వెహికల్స్ను మన వ్యక్తిగత వాహనాల్లో పోతే మాత్రం పస్రా నుంచి వెళ్ళి నార్లాపూర్ వైపు పంపడం జరుగుతుంది. దాదాపు టెంపుల్ వరకు పోలేరు వాళ్ళు, దాదాపు ఆరు కిలోమీటర్ దూరంలోనే ఆపడం జరుగుతుంది. కానీ ఆర్టీసీ బస్సులో పోయిన వారు మాత్రము ఐదు వందల మీటర్ లోపలనే, అంటే ఒక కిలోమీటర్ లోపలనే మా బస్ స్టాప్ ఉంటుంది. చాలా పెద్ద ఏరియా ఉంటుంది. సో అక్కడి నుంచి కేవలం ఐదు నిమిషాల లోపలనే గుడికి నడుచుకుంటూ వెళ్ళొచ్చు. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆర్టీసీ బస్సుల్లో పోతే చాలా చక్కగా పోవచ్చు, ఆహ్లాదకరమైన వాతావరణంలో పోవచ్చు. కాబట్టి ఆర్టీసీ బస్సులోనే మేడారంకు ప్రయాణం చేసి ఆర్టీసీని ఆదరించాలి. మీరు కూడా సురక్షితంగా ప్రయాణం చేయాలి. ఆ సమ్మక్క సారలమ్మ ఆశీస్సులు కూడా, దీవెనలు కూడా మీరు కలగాలని కోరుకుంటూ ధన్యవాదాలు.